Good morning students. ఈరోజు మనం ఈ వీడియోలో నిరుద్యోగితకు సంబంధించిన కారణాలు మరియు నివారణ చర్యలు లేదా ఉద్యోగితను పెంపొందించే చర్యల గురించి తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు నిరుద్యోగిత భావన గురించి తెలుసుకుందాం. మరి భారతదేశంలో నిరుద్యోగిత ఏర్పడడానికి గల కారణాలను పరిశీలించినట్లయితే భారతదేశంలో శ్రమశక్తి క్రమంగా పెరుగుతుంది. భారతదేశ జనాభా పెరుగుతూ ఉండటం వలన శ్రామిక జనాభా క్రమంగా పెరుగుతుంది. అయితే పెరిగిన శ్రామిక శక్తి పెరుగుదలలో ఉన్న రేటులో ఉద్యోగిత కల్పన రేటు ఆ స్థాయిలో పెరగకపోవటం వల్ల నిరుద్యోగిత క్రమంగా పెరుగుతుంది. ఇక భారతదేశంలో అనుసరిస్తున్నటువంటి ప్రణాళికలు చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి. ఇవి ఎక్కువగా ఆర్థికాభివృద్ధి మీదనే దృష్టిని కేంద్రీకరిస్తున్నాయి, కానీ ఉపాధి కల్పన రేటు మీద ఎక్కువగా దృష్టిని కేంద్రీకరించడం లేదు. ఈ లోపం వలన నిరుద్యోగిత ఏర్పడుతుంది. అదేవిధంగా భారతదేశంలో అనుసరిస్తున్నటువంటి విద్యా విధానం కూడా ఎంతో లోపభూయిష్టమైందిగా ఉంది. ప్రధానంగా భారతదేశంలో అందిస్తున్నటువంటి విద్య సాధారణ విద్య మరియు పాఠ్య పుస్తకాలకు మాత్రమే పరిమితమైన విద్యా విధానం. అందువలన ఇది ఉత్పత్తిని పెంచేదిగాను లేదా ఉపాధిని కల్పించేదిగాను ఉండకపోవడం వలన ఎటువంటి ఉద్యోగ సంబంధమైన లేదా శ్రామిక సంబంధమైన నైపుణ్యాలు ఏర్పడకపోవడం వల్ల నిరుద్యోగిత ఏర్పడుతుంది. ఇక భారతదేశం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి చర్యల వలన ఆర్థికాభివృద్ధిలో పెరుగుదల ఏర్పడుతుంది, కానీ ఇది ఉపాధితో సంబంధం లేని ఆర్థికాభివృద్ధి లేదా ఉత్పత్తి విధానాలు అనుసరించబడుతున్నాయి. అందువలన ఆర్థికాభివృద్ధి మనకు జరిగినప్పటికీ ఉపాధి లేకుండా ఆర్థికాభివృద్ధి జరగటంతో ఉపాధి మాత్రం పెరగటం లేదు. నిరుద్యోగిత అంటే ఉత్పత్తి పెరిగినప్పటికీ నిరుద్యోగిత ఏర్పడి నిరుద్యోగిత ఉంటూ ఆర్థిక అభివృద్ధిని సాధించడం జరుగుతుంది. ప్రధానంగా మూలధన సాంద్రత పద్ధతులను ఎక్కువగా ఉపయోగించడం వలన ఉత్పత్తి పెరుగుతున్నప్పటికీ ఉపాధి మాత్రం పెరగకపోవడం వలన నిరుద్యోగ పరిస్థితి ఏర్పడుతున్నది. ఇక భారతదేశం అనుసరిస్తున్నటువంటి సరిపడని వృద్ధి వ్యూహాలు కూడా నిరుద్యోగితకు కారణం అవుతున్నాయి. మన దేశంలో అనుసరిస్తున్నటువంటి వృద్ధి వ్యూహాలు చాలా వరకు అభివృద్ధి చెందిన దేశాలను అనుసరిస్తున్న వృద్ధి వ్యూహాలను అనుసరిస్తున్నారు. భారతదేశాన్ని వేగంగా అభివృద్ధి పరచడం కోసం అనుసరిస్తున్నటువంటి ఈ వ్యూహాలు మనకు ఉద్యోగితను పెంపొందించడంలో విఫలమవుతున్నాయి. అవి చాలా వరకు శ్రమను ఆదా చేసే వ్యూహాలు కావడం ఇక్కడ మనం గుర్తించుకోదగిన అంశం. అందువలన అయితే దేశంలో విస్తారంగా ఉన్నటువంటి శ్రామిక జనాభా అనుసరిస్తున్న వ్యూహం లేదా సాంకేతిక పరిజ్ఞానం శ్రమను ఆదా చేసే సాంకేతిక పరిజ్ఞానం కావడం వలన నిరుద్యోగిత ఏర్పడుతున్నది. ఇక ప్రభుత్వ విధానాలను పరిశీలించినట్లయితే ప్రభుత్వ విధానాలు చాలా వరకు ఆర్థికాభివృద్ధికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ అవి ఆర్థికాభివృద్ధికి ప్రాధాన్యతనివ్వటం వలన ఉపాధి రహిత వృద్ధి ఏర్పడుతుంది. దానివలన కూడా నిరుద్యోగిత ఏర్పడుతున్నది. ఇక భారతదేశంలో ప్రధానమైనటువంటి రంగం వ్యవసాయ రంగం. అయితే భారతదేశంలో వ్యవసాయ రంగంలో ఎక్కువ మంది ఆధారపడి జీవిస్తున్నారు. అయితే ఇంత వ్యవసాయ రంగంలో సుమారుగా 50% వరకు వ్యవసాయ రంగం మీద ఆధారపడుతున్నారు. దేశంలో గ్రామీణ జనాభా దాదాపు 70% గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అయితే వ్యవసాయ రంగంలో ప్రధానంగా ప్రచ్ఛన్న నిరుద్యోగిత, ఋతు సంబంధమైన నిరుద్యోగితలు నెలకొని ఉన్నాయి. ఇవి నెలకొని ఉండటం వల్ల మరియు వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఉండటం వల్ల నిరుద్యోగ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దేశంలో విస్తారంగా నెలకొని ఉన్నటువంటి పేదరికం కూడా నిరుద్యోగం ఏర్పడటానికి కారణమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగం, పేదరికము కవల పిల్లల వంటివి. ఇవి దేనికి ఏది కారణమో ఏది ఫలితమో కూడా మనం స్పష్టంగా చెప్పలేము. పేదరికం వలన అల్ప విద్య, అల్ప విద్య వలన అల్ప ఉద్యోగ అవకాశాలు ఉండటం, ఉత్పత్తి తక్కువగా ఉండటం, మూలధన సామర్థ్యం తక్కువగా ఉండటం, దీంతో మరలా అల్ప ఉద్యోగిత ఏర్పడి అది పేదరికానికి దారితీస్తుంది. అంటే పేదరికము, నిరుద్యోగిత ఒకదానికొకటి కారణంగాను మరియు ఫలితంగా ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక భారతదేశంలో ప్రధానంగా మూలధన సాంద్రత పద్ధతులను ఉపయోగిస్తూ ఉండటం వలన కూడా నిరుద్యోగిత ఏర్పడుతున్నది. అంటే ఇవి శ్రమకు బదులుగా ప్రత్యామ్నాయంగా మూలధనాన్ని ఉపయోగించడం వలన ఉపాధి లేదా ఉద్యోగిత పెరగడం లేదు, లేదా ఉపాధి తగ్గుతూ ఉంది. ఇక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం చాలా వరకు శ్రామిక శక్తిని ఆదా చేసేదిగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఇక తర్వాత నూతన ఆర్థిక సంస్కరణలు 1991లో ప్రారంభమైన తర్వాత ఎక్కువగా సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ విధానాలు ప్రధానంగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి శ్రామిక సంస్కరణలను ప్రవేశపెట్టిన తర్వాత భారతదేశంలో క్రమంగా శ్రమ స్థానంలో మూలధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండటం వల్ల నిరుద్యోగిత ఏర్పడుతూ ఉంది.
ఇక నిరుద్యోగిత ప్రభావాలు, ఎఫెక్ట్స్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్. నిరుద్యోగిత వలన ఏర్పడే ప్రధానమైనటువంటి ఫలితం పేదరికము. తర్వాత నిరుద్యోగిత వలన జాతీయోత్పత్తికి నష్టం ఏర్పడుతుంది. మానవ వనరులు, ఎంతో విలువైన మానవ వనరులు వృధా అవుతాయి. సహజ వనరుల మీద ఎక్కువ ఒత్తిడి పెరుగుతుంది. శ్రామికులకు అల్ప ఆయుర్దాయం ఏర్పడుతుంది. అంటే నిరుద్యోగిత పరిస్థితులలో వేతనాలు తక్కువగా ఉండటం వలన శ్రామికుల యొక్క జీవన ప్రమాణాలు తక్కువగా ఉండి వారి యొక్క జీవన ప్రమాణం చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత గుణక ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. అంటే రుణాత్మక గుణక ప్రభావం. నిరుద్యోగిత వలన పెట్టుబడి సామర్థ్యం, అంటే పేదరికం ఏర్పడి పేదరికం వలన పెట్టుబడి సామర్థ్యం తగ్గితే గుణకం రుణాత్మకంగా పనిచేయటానికి అవకాశం ఏర్పడుతుంది. తర్వాత సామాజిక అనర్థాలకు కూడా దారితీస్తుంది. నిరుద్యోగిత ప్రధానంగా యువతలో మానసిక ఒత్తిడికి, మానసిక తర్వాత సామాజిక అవలక్షణాలకు దారితీస్తుంది. అసాంఘిక శక్తులుగా ఏర్పడే ప్రమాదాన్ని మనం గమనించవచ్చు. ఇక తర్వాత ప్రభుత్వాల మీద కూడా నిరుద్యోగిత చాలా కోశపరంగా చాలా ఇబ్బందులను కలగజేస్తుంది. ఇక తర్వాత నిరుద్యోగిత పరిస్థితులు శ్రామిక దోపిడీకి అవకాశాన్ని కల్పిస్తాయి. ఇక తర్వాత దేశంలో నిరుద్యోగితను నిర్మూలించడానికి చేసే ప్రభుత్వ ప్రయత్నాలు ఒక్కొక్కసారి విఫలమైతే అది రాజకీయ అస్థిరత్వానికి కూడా దారితీయవచ్చు. అయితే అందువలన నిరుద్యోగిత అనేది శుభపరిణామం ఏమీ కాదు. ఇది దేశానికి ఒక పెను సవాలు. దీన్ని మరి నిరుద్యోగితను పోగొట్టడానికి లేదా నిరుద్యోగితను తగ్గించడానికి ఉద్యోగితను పెంచే చర్యలు కొన్ని తీసుకోవలసి ఉంటుంది. ఆ చర్యలలో ప్రధానంగా ఉత్పత్తి పద్ధతుల ఎంపికలో మార్పులు చేయవలసి ఉంటుంది. అంటే మూలధన సాంద్రత పద్ధతుల స్థానంలో శ్రమ సాంద్రత పద్ధతులను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఎక్కువ మందికి ఉపాధినిచ్చేటటువంటి రంగమైనటువంటి వ్యవసాయ రంగంలో పెట్టుబడులను పెంచి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకత ఉంది. తర్వాత విద్యా విధానంలో కూడా మార్పులు తీసుకురావాల్సి ఉంటుంది. సాధారణ విద్య స్థానంలో ఉపాధినిచ్చే విద్య మరియు ఉత్పత్తికి అనుసంధానమైనటువంటి విద్యను తీసుకురావాల్సి ఉంటుంది. ఇక తర్వాత నిరుద్యోగితను ప్రధానమైనటువంటి కారణాలలో జనాభా ఒకటి కాబట్టి జనాభా నియంత్రణ చేయవలసిన ఆవశ్యకత కూడా ఉంటుంది. ఇక తర్వాత సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలను అభివృద్ధి చేయడం ద్వారా వీటిలలో ప్రధానంగా శ్రమ సాంద్రత పద్ధతులను ఉపయోగిస్తారు కాబట్టి వీటి అభివృద్ధి ఉపాధిని పెంచడానికి, ఉద్యోగితను పెంచడానికి కారణం అవుతుంది.
సులభంగా ఉపాధిని పెంచవచ్చు. తర్వాత గ్రామీణ అవస్థాపన సౌకర్యాలను పెంచడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉత్పత్తి ఉపాధిని ఇచ్చేటటువంటి చర్యలను పెంపొందించడం ద్వారా ఉద్యోగితను పెంపొందించవచ్చు. ఇక ప్రధానంగా శిక్షణ వసతులను పెంపొందించడం ద్వారా వారు ఉపాధికి లేదా ఉద్యోగానికి పనికి వచ్చేటటువంటి విధంగా మార్చవచ్చు. అదేవిధంగా శిక్షణతో పాటు పరపతి సౌకర్యాలను కూడా పెంచడం ద్వారా స్వయం ఉపాధిని పెంచడానికి అవకాశం ఏర్పడి ఉద్యోగిత పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రభుత్వాలు ఆర్థికాభివృద్ధి రేటు కంటే ఉపాధి రేటుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినప్పుడే ఉద్యోగితను పెంచడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక వేతన ఈ ప్రభుత్వ చర్యలలో భాగంగా ప్రధానంగా ఉపాధిని పెంచడానికి ఉపాధి వేతన పథకాలను ప్రభుత్వం ప్రారంభించింది. ఇవి ప్రధానంగా గ్రామీణ ఉపాధి పథకాలు, పట్టణ ఉపాధి పథకాలు. మనం మొదట గ్రామీణ ఉపాధి పథకాలను పరిశీలిద్దాం. గ్రామీణ ఉపాధి పథకాల్లో వేతన ఉపాధి పథకాలు నైపుణ్యం లేని గ్రామీణ పేద ప్రజలకు వ్యవసాయ పనులు లేని కాలంలో ఉపాధిని కల్పించడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో శాశ్వత ప్రాతిపదికపై అవస్థాపన సౌకర్యాలు పెంపొందించుటకు ఉద్దేశించబడిన ఈ పథకాలనే మనం ఉపాధి వేతన పథకాలు అంటాము. ఈ వీటిలో ప్రధానమైనవి లేదా కొన్ని ముఖ్యమైనవి పథకాలను చూద్దాం. 1977-78 సంవత్సరంలో పనికి ఆహార పథకం, ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ను ప్రారంభించడం జరిగింది. తర్వాత 1980 సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఇక 1983 సంవత్సరంలో RLEGP గ్రామీణ భూమి లేని పనివారుల ఉపాధి హామీ పథకం, రూరల్ ల్యాండ్లెస్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇక 1989 సంవత్సరంలో జవహర్ రోజ్గార్ యోజన పథకాన్ని, 1993 సంవత్సరంలో ఉపాధి హామీ పథకం ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ స్కీమ్ను తీసుకొచ్చారు. ఇక తర్వాత 1999 సంవత్సరంలో జవహర్ గ్రామ సమృద్ధి యోజనను ప్రవేశపెట్టడం జరిగింది. 2001 సంవత్సరంలో సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన, తర్వాత 2004 సంవత్సరంలో జాతీయ పనికి ఆహార పథకం, 2006 సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, national rural employment guarantee scheme మొదలైన స్కీములు తీసుకొచ్చారు. ఇక 2006 సంవత్సరంలో ప్రవేశపెట్టినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి చట్టబద్ధత కల్పించడం జరిగింది.
ఇక తర్వాత గ్రామీణ ఉపాధి పథకాల్లో కొన్ని స్వయం ఉపాధిని పెంపొందించే పథకాలు పరిశీలిద్దాం. గ్రామీణ యువతకు స్వయం ఉపాధి శిక్షణ కోసం 1979 సంవత్సరంలో ట్రైజమ్ అనే పథకాన్ని తీసుకొచ్చారు. Training to rural youth for self employment, ఇది స్వయం ఉపాధికి ఉద్దేశించిన పథకాల్లో ముఖ్యమైన పథకం. ఇక తర్వాత 1980 సంవత్సరంలో IRDP సమగ్ర గ్రామీణ అభివృద్ధి పథకం, ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఇక తర్వాత 1982 సంవత్సరంలో డ్వాక్రా, development of women and child in rural areas, గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీ శిశు అభివృద్ధి పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక తర్వాత 1988-89 సంవత్సరంలో మిలియన్ బావుల పథకం, మిలియన్ వెల్స్ స్కీమ్ తీసుకురావడం ద్వారా ముఖ్యంగా బావుల తవ్వకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ అభివృద్ధికి, స్వయం ఉపాధికి బాటలును వేసినటువంటి పథకం ఇది. ఇక తర్వాత 1992 సంవత్సరంలో గ్రామీణ చేతి వృత్తుల పనివారికి పనిముట్ల సరఫరాను మెరుగుపరిచే పథకం సిట్రా, supply of improved tool kits to rural artisans అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక తర్వాత 1997 సంవత్సరంలో గంగా కళ్యాణ్ యోజనను తీసుకురావడం జరిగింది. ఇక తర్వాత 1999 సంవత్సరంలో స్వర్ణ జయంతి గ్రామ్ స్వరోజ్గార్ యోజన SGSY పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక 1986 సంవత్సరంలో పట్టణ పేదలకు స్వయం ఉపాధి పథకం. ఇక ఇవి ఇంతకుముందు మనం గ్రామీణ ప్రాంతాల్లో చెప్పుకుంటే, ఇక పట్టణ ప్రాంతాలకు సంబంధించి స్వయం ఉపాధి పథకాల్లో ప్రధానమైనది 1986లో ప్రారంభించిన పట్టణ పేదలకు స్వయం ఉపాధి పథకం, self employment programme for urban poor అనేటటువంటి పథకాన్ని తీసుకొచ్చారు. తర్వాత 1989 సంవత్సరంలో నెహ్రూ రోజ్గార్ యోజనను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత పట్టణ పేదలకు కనీస సేవలు, అర్బన్ బేసిక్ సర్వీసెస్ ప్రోగ్రామ్ను 1990-91 సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఇక ప్రధానమంత్రి సమగ్ర పట్టణ పేదరిక నిర్మూలన పథకాన్ని 1995 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇక 1997 సంవత్సరంలో స్వర్ణ జయంతి సహారీ రోజ్గార్ యోజనను ప్రవేశపెట్టడం జరిగింది. ఇక వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన వాంబే పథకాన్ని 2001 సంవత్సరంలో, తర్వాత 2005-06 సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ జాతీయ పట్టణ ఉన్నతి machine JNNURM, Jawaharlal Nehru national urban renewal మిషన్ను ప్రారంభించారు. ఇక తర్వాత దీంట్లో ప్రధానంగా రెండు పథకాలు, UBSP 65 నగరాలలో, IHSDP integrated housing and slum development programme. ఇక ఇది ఈ 65 నగరాలు కాకుండా మిగతా అన్ని నగరాల కోసం దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఇక తర్వాత 2009-10 సంవత్సరంలో జవహర్ ఆవాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇవి గ్రామీణ పట్టణ ప్రాంతాలకు చెందినవి కాక మరికొన్ని అఖిల భారత పథకాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. 1983 సంవత్సరంలో విద్యావంతులైన యువకులకు స్వయం ఉపాధి పథకాన్ని self employment to educated unemployed యూత్ను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత 1993 సంవత్సరంలో ప్రధానమంత్రి రోజ్గార్ యోజన PMRYను ప్రవేశపెట్టడం జరిగింది. ఇక తర్వాత 2008 సంవత్సరంలో ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ను ప్రారంభించారు. ఇక భారతదేశంలో ప్రారంభించిన అఖిల భారత పథకాల్లో బృహత్తరమైన పథకం భారత్ నిర్మాణ పథకం. దీన్ని 2005-06 సంవత్సరంలో ప్రారంభించారు. దీంట్లో ప్రధానంగా 6 అంశాలను తీసుకోవడం జరిగింది. ఒకటి గ్రామీణ తాగునీరు, రెండవది గ్రామీణ నీటిపారుదల, మూడవది గ్రామీణ గృహవసతి, నాలుగవది గ్రామీణ రోడ్లు, ఐదవది గ్రామీణ విద్యుత్, ఆరవది గ్రామీణ టెలిఫోన్. ఇవి భారత నిర్మాణ పథకంలో తీసుకున్నటువంటి ఇవి ప్రధానమైనటువంటి గ్రామీణ అవస్థాపన సౌకర్యాలు. వీటిని పెంపొందించడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అవస్థాపన సౌకర్యాల మెరుగుదల ద్వారా ఉత్పత్తి ఉపాధి అవకాశాలను పెంపొందించి ఉద్యోగితను పెంపొందించడానికి రూపొందించినటువంటి అఖిల భారత పథకాలు ఇవి. వీటిలో భారత నిర్మాణ పథకం బృహత్తరమైనటువంటి పథకం. ఇవి కొన్ని నిరుద్యోగితను తగ్గించి ఉపాధిని, స్వయం ఉపాధిని లేదా ఉద్యోగితను పెంచేటటువంటి అంశాలు. Thank you.